బీరకాయ తెలగపిండికి కావలసిన పదార్థాలు: బీరకాయ ముక్కలు, కోసిన బీరకాయ ముక్కలు, తెలగపిండి ప్యాకెట్టు, కారం, పసుపు, ఉప్పు. గిన్నె పెట్టుకుని గ్యాస్ మీద దాంట్లో 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని కారం, ఉప్పు, పసుపు వేసి నీళ్ళు మరగబెట్టాలి. నీళ్ళు మరిగినాయి ఫ్రెండ్స్, తెలగపిండి వేస్తున్నాను. తెలగపిండి ఉడికింది ఫ్రెండ్స్. బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో బీరకాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి. కూర రెడీ అయింది ఫ్రెండ్స్. తెలగపిండి బీరకాయ తాలింపు వేసుకుందాం. తాలింపు సరుకులు: వెల్లుల్లిపాయలు గుళ్ళు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు. మూకుడు పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుని
నాకండి మీ కుర్చీలో నిలబడ్డా.
నూనె కాగింది ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ వచ్చిన ఫ్రెండ్స్ వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, తర్వాత కరివేపాకు. పోపు వేగింది ఫ్రెండ్స్, తెల్లపిండిలో వేసుకుందాం. పోపు వేగింది, తెల్లపిండి కూరలో వేస్తున్నాను. తెల్లపిండి బీరకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్.